మనందరి ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు వేదిక పైన వచ్చారు అందరూ కూడా ఆయనకి భవ్యమైన స్వాగతం పలకాల్సిన కోరుతున్నాను నమో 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 భారత్కి నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం మనందరి ప్రియతమ నేత ఇవాళ మన అనకాపల్లి ఎన్నికల ప్రచారానికి విచ్చేసిన మన ప్రియతమ నేత శ్రీ నరేంద్ర మోడీ గారికి స్వాగతం పలకవలసిందిగా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడి కోరుతున్నాను ఆయన షాలువాతోనూ అలాగే మెమెంటోతోనూ సత్కరించాల్సిందిగా కోరుతున్నాను ఇప్పుడు జనసేన తరఫున శ్రీ కొనదళ్ళ నాగబాబు గారు ఆ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి స్వాగతం పలుపుతారు అలాగే మన అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు సభ్యులు శ్రీ సీఎం రమేష్ గారు ప్రధానమంత్రికి మన ఏటి కొప్పాక టాయ్ ఏదైతే మన జిల్లాకి వన్ డిస్టిక్ వన్ టాయ్ గా ఎన్నిక కాబడ్డ మనందరికీ ఇంట్లో అలరిస్తున్న ఏటి కొప్పాక బొమ్మల్ని అలాగే అనకాపల్లి అంటే బెల్లం బెల్లం అంటే అనకాపల్లి కనుక ఆ బెల్లం దిమ్మని అలాగే దుస్వాల్సాలతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాను काबे मुख्यमंत्री